డిఎన్ఆర్ కంపెనీ వారి lead cambo ఆరు కిలోల కాంబో బకెట్. దీంట్లో అన్ని రకాల మందులు ఒకే దాంట్లో కలిపి వస్తాయి.
చల్లనే ఉంటుంది అది.
Former name Bestha Swamy, village Makkarajpet, mandal Chegunta, జిల్లా మెదక్. మా pavanasutha traders షాపులో తీసుకోవడం జరిగింది.
గులకలు పోసి.
ఇది ఆరు కిలోల కాంబో బకెట్. దీంట్లో అన్ని రకాల మందులు.
ఉమ్.
ఇది నాలుగు కిలోల గుళికలు. ఇది న్యూట్రిషన్ పౌడర్, మనకు పోషకాలు ఇస్తుంది ఈ పౌడర్ తోటి. ఇది కార్బనిజం మ్యాన్కోజబ్. మనం పై భాగాన ఈతకమ్మ రోగంలాగా వస్తుంది కాబట్టి మనం స్ప్రే చేయని అవసరం లేదు. దీన్ని కలుపుకొని చల్లుకుంటే పచ్చబడుతుంది.
పురుగు ఆ లిక్విడ్ అదేనా, పురుగుదేనా అది?
lead cambo pavanasutha traders తీసుకొచ్చిన చల్లిన పది నిమిషాలకే పురుగు చనిపోయింది.